Viksit Andhra ప్రయత్నం ద్వారా వికసిత్ భారత్ సాధ్యమవుతుందని జాతీయ నాయకుడు మాధవ్ అన్నారు. నగరంలో ఒక హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ.
మోడీ గారి నేతృత్వంలో ఒక పెద్ద ప్రయత్నమే ఇవాళ దేశంలో కొనసాగుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన దాంట్లో ముఖ్యంగా ముందు సుమారు పదమూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం, రెండు వేల ఇరవై ఐదు కల్లా దాన్ని ఇరవై వేలు ఇరవై వేల కోట్ల రూపాయలు దానికి ఇచ్చి అనేక సృజనాత్మక రంగంలో స్టార్టప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించడం, అలాగే పెద్ద పెద్ద కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఆలోచనలతో వాళ్ళు శాస్త్ర సాంకేతికంగా ముందుకెళ్ళడానికి వాళ్ళు కూడా ఆ విధంగా ప్రోత్సహించే విధంగా ఇన్సెంటివ్స్ ప్రకటించడం, దాని కారణంగా మొత్తం ఎన్విరాన్మెంట్ ఇవాళ దేశంలో మారటం, వీటన్నిటికీ ఇంకొక అడుగు వేసే విధంగా మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ యొక్క సబ్సీ కేబుల్ నెట్వర్క్లో ఆంధ్రప్రదేశ్కి అలాగే భారతదేశానికి గేట్వే విశాఖపట్నం ఉండే విధంగా మొన్న మనం సిఫీ యొక్క కేబుల్ సమ open ocean sub subsea cable యొక్క సెంటర్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవటం జరిగింది. సిఫీ మళ్ళీ తిరిగి తన ఫుట్ ప్రింట్ ఆంధ్రప్రదేశ్లో వేయటం, దాని తర్వాత అతిపెద్ద అనౌన్స్మెంట్ ఏదైతే ఉందో మొత్తం ఆ దేశం అంతా కూడా ఆశ్చర్యపోయే విధంగా ఆంధ్రప్రదేశ్కి రావటం, దాంట్లో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిసి అశ్విని వైష్ణవ్ గారు మన యొక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ గారు కలిసి చేసిన ప్రారంభం కారణంగా జరిగిన ఆవిష్కరణ. దాని తర్వాత మనం చూసాం ఏ విధంగా ఇవాళ మనం ప్రపంచవ్యాప్తంగా డిస్కషన్కి ఒక పాయింట్గా మారటం జరిగింది. దురదృష్టం ఏంటంటే ప్రతిపక్షాలు ఈ యొక్క ప్రగతిని తట్టుకోలేక మాట్లాడుతున్న తీరు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కర్ణాటక సంబంధించిన అనేక పరిశ్రమలు కర్ణాటక వదిలి ఇవాళ మన ప్రాంతానికి కానీ మిగతా ప్రాంతానికి వెళ్లే విధంగా బ్లాక్ బక్ అనే కంపెనీ ఇవాళ బయటకు రావటం జరిగింది. అనేక కంపెనీస్ బయటకు వస్తున్న పరిస్థితి. ఎందుకు ఈ విధంగా ఏంటంటే బెంగళూరు కంజెషన్ పెరిగిపోయింది, అక్కడ ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయి, పాట్ హోల్స్ ఎక్కువైపోయి గార్బేజ్ ఫీల్డ్ కర్ణాటకగా మారింది. సో ఎక్కడైతే ఆపర్చునిటీస్ తగ్గిపోతాయో, ఎక్కడైతే విజన్ తగ్గిపోతుందో అక్కడ కంపెనీస్ అన్ని బయటకు వస్తాయి. వీటిని పక్కన పెట్టి అక్కడ ప్రియాంక్ ఖర్గే ఖర్గే గారి కుమారుడు అక్కడ IT శాఖ మంత్రి చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ పారాసైట్ అని చెప్పి మిగతా మిగతా మాట్లాడ మాట్లాడటం ఏదైతే ఉందో ఓర్చుకోలేని తత్వానికి అది ప్రతీకగా మారింది. కనుక దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న వైసీపీ కూడా ఇప్పటి వరకు ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి భారతదేశానికి రావడానికి కూడా ఎక్కడ కూడా మాట్లాడకపోవటం, దీన్ని welcome చేయకపోవటం, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఇన్వెస్ట్మెంట్ రావటం అసలు ఇష్టం లేదా అనే అభిప్రాయం కూడా కలుగుతుంది. ఒక్క ట్వీట్ కూడా చేయడానికి ఆయనకి ఎందుకు సామర్థ్యం రాలేదు? ఎందుకు ఇన్ని పెద్ద ఉద్యోగాలు కల్పన జరగడానికి, అనేక రకాల పరిశ్రమలు రావడానికి కారణమైన ఈ ఈ రెవల్యూషన్ ఏదైతుందో దాన్ని